అందరికీ మరొక్కమారు మన ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మేము డిష్ వాషర్ని తయారు చేస్తున్నాము. ఇది డిష్ వాషరే కాదండి, ఫ్లోర్ కూడా క్లీన్ చేసుకోవచ్చు, హ్యాండ్ వాషర్గా కూడా ఉపయోగించుకోవచ్చు. అంత అద్భుతమైనది ఇది. చాలా తక్కువ వస్తువులతోనే తయారు చేస్తున్నాం. దీనికోసం మన ఇంట్లో ఉన్న నిమ్మ డప్పలే తీసుకోవచ్చు, లేదా నిమ్మకాయ పిండిన తర్వాత ఉన్నవైనా మనం వాడుకోవచ్చు. ఈ విధంగా కలెక్ట్ అయ్యాయండి. వాటిని ఒక 2 గ్లాసుల నీళ్లు పొయ్యి మీద పెట్టి అందులో వేసేస్తున్నాము. ఇలా ఉడుకుతూ ఉంటాయి. ఇందులో 100 గ్రాములు ఉంటాయండి ఇంచుమించుగా. కుంకుడుకాయలు కూడా వేసాము. వీటికి పెద్దగా కొలతలేమీ అవసరం లేదండి, కొంచెం అటు ఇటైనా ఏమీ పర్వాలేదు. ఈ 2 వస్తువులు చక్కగా ఉడకాలండి, అంటే మరగాలి శుభ్రంగా. ఇందులో ఒక 2 స్పూన్ల మోతాదుగా మేము Salt వేసాము. తర్వాత వంట సోడా 1 స్పూన్ వేసాము, 2 స్పూన్లైనా వేసుకోవచ్చండి దీనికి. ఇందులో ఒక పావు స్పూన్ బేకింగ్ సోడా కూడా వేసాము. అంతేనండి. ఇవి బాగా ఉడకాలి, అంటే మరగాలండి, మొత్తం బాగా మరగాలి. ఇది మన దగ్గర ఉన్న వస్తువులే. ఓ అర కేజీ కుంకుడుకాయలు తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాం అనుకోండి, నిమ్మ డొప్పలు ఎలాగో మన దగ్గర ఉంటాయి కాబట్టి కావలసినప్పుడంతా తయారు చేసుకోవచ్చు. అన్నిటికీ ఉపయోగపడతాయి. గిన్నెలు కూడా చాలా శుభ్రపడతాయండి నిజంగాను. స్టీల్ గిన్నెలు అన్నీ కూడా చక్కగా వీటితో శుభ్రం చేసేసుకోవచ్చు. బాగా మరగాలి. తడి తగలకుండా కనుక ఉంటే ఇంచుమించుగా ఇవి ఒక 4 నెలలు ఖచ్చితంగా ఉంటాయండి. ఇంకా ఎక్కువ కూడా ఉంటుంది. కాకపోతే మనం అంత తయారు చేసుకోం కదా, ప్రతి నెల తయారు చేసుకోవచ్చు. 15 రోజులకు ఒక్కసారైనా తయారు చేసుకోవచ్చు. మనం కుంకుడుకాయలు ఉంచుకున్నామండి అనుకోండి, ఇదంతా కలిపి మరిగి అంతా మనం ప్రాసెస్ చేసి ఫిల్టర్ చేసి ఉంచుకునేటప్పటికి ఒక 40 నిమిషాల్లో అయిపోతుంది. ఇంకా తక్కువ టైంలో కూడా అయిపోవచ్చు చేసుకునే వాళ్ళని బట్టి. ఇగోండి, ఈ విధంగా మరగాలి. అయితే కుంకుడుకాయలు రాత్రే నానబెట్టుకుని ఉంచుకుని మరునాడు చేసుకుంటే ఇంకా సులభంగా అయిపోతుందండి. మేము అప్పటికప్పుడు అనుకున్నాం కాబట్టి అలాగా నానబెట్టకుండా వేసేసాం. నానే అనుకోండి ఇంకా చక్కగా అయిపోతుందండి. నానబెట్టుకుంటేనే బెటర్ కుంకుడుకాయలు. ఇంకోండి, ఈ విధంగా బాగా మరుగుతుంది. తడి తగిలినా పర్వాలేదండి, కాకపోతే ఏంటంటే త్వరగా పాడైపోతుంది. అందువల్ల తడి తగలకుండా ఉంచుకుంటేనే బెటరు. ఆవకాయ చేసుకున్నట్టు మనం చేసుకోవాలి. ఒకసారి మరిగిన నీళ్ళు అనుకోండి, అంత త్వరగా ఏ వస్తువో పాడవదు. ఈ విధంగా మరిగిందండి. మరిగిన తర్వాత ఇది పొడి చెయ్యండి, బాగా పూర్తిగా శుభ్రపరిచి తుడుచుకున్న చెయ్యి. దీంతో కొంచెం పిండుతున్నాం, ఎందుకంటే కుంకుడుకాయలు నానబెట్టలేదు కాబట్టి. నిమ్మకాయల్లో ఉన్న రసం కూడా చక్కగా వచ్చేస్తుంది ఇలా పిండుకుంటే. బాగా ఇలా చేత్తో పిండిన తర్వాత, లేదా చేత్తో పిండలేని వాళ్ళు ఖచ్చితంగా ఒక గరిటతో కానీ ఒక బీటర్ లాంటి దాంతో కానీ బాగా నొక్కేయాలి.
నొక్కేస్తే రసం అంతా వచ్చేస్తుంది. దీనిని స్ట్రైనర్లో కానీ లేదా క్లాత్లో కానీ దేనిలోనైనా వేసి బాగా పిండేసుకుంటే రసం వస్తుందండి. తరువాత ఒక సీసాలోకి ఈ విధంగా కలెక్ట్ చేసుకున్నాం. మీరు ఏ విధమైన సీసాలోకైనా కలెక్ట్ చేసుకోండి. గాజు అయితే మంచిది, లేదు గాజు చిన్నపిల్లలు ఉంటే కష్టం కదా కాబట్టి, మా ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు కాబట్టి ఈ విధంగా సీసాలో కలెక్ట్ చేసుకుంటున్నాము.